ఏం చిన్న, ఏం స్మెల్ లోపలికంటే వస్తా ఉంది గిమ్మని, ఏం చేస్తా ఉండవు?
స్మెల్లా? దోశకి చట్నీ, దోశ కదా నేను రోజు దోశ పిండి ఉండేది కదా, దానికి ఈరోజు శనగ్గింజల చట్నీ చేస్తామనేసి ప్లాన్ చేస్తుంది. ఇంక అట్లే దానికి కూడా ఇంకేమన్నా తినాలా అని, ఎట్లా నువ్వు రైస్ అడుగుతావు కాబట్టి మధ్యాహ్నంకి కూడా ఏమన్నా చేసేస్తామనేసి కుష్కా చేస్తా ఉన్నాను. కుష్కా అంటే అందరూ చేసే కుష్కా కాదు, నూకుల్లో కుష్కా. మామూలుగా అయితే రైస్ బియ్యంతో చేస్తారు కదా, అట్లా చేస్తామండి ఇన్ని రోజుల్లో. ఈరోజు కొత్తగా ట్రై చేస్తాము అనేసి సన్న నూకుల్లో బిర్యానీ రా దగ్గరికి చూపిస్తాను. నూకులు ఇదన్నమాట. ఈ నూకులు ఈ నూకుల్లో బిర్యానీ బిర్యానీ అంట కుష్కా. అందుకే నేను ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఏమీ చూపిలేదు. ఎట్లా వస్తుందో ఏమో, ఫెయిల్ అయితేను తినాల్సిందే, పాస్ అయితేను తినాల్సిందే. సో ఫస్ట్ అయితే ఈరోజు చూసి కరెక్ట్గా కానీ వస్తే క్లియర్గా, దాని తర్వాత అయితే దీని ఈ ప్రిపరేషన్, దీని ప్రాసెస్, దీని ఇంగ్రీడియంట్స్ ఇదంతా నేను వీడియోలో అప్లోడ్ చేస్తామనేసి నేను వీడియో అయితే తీయాలనుకోలేదు. ఏమో స్మెల్ వచ్చిందనేసి వచ్చినాడు అనమాట మా ఆయన సెల్లెత్తుకొని. ఇప్పుడైతే చూద్దాం ఎట్లా వస్తుందో. ఆల్మోస్ట్ అన్నీ కుష్కా చేసే ఐటమ్సే వేసాను. రైస్ మాత్రమే నూకులు, సన్న నూకులు పెట్టాను అనమాట. ఇక్కడ చాలా ఉండింది ఇంట్లో అది సన్న నూకులు. ముందైతే మా కోళ్ళు ఉండింది కదా, ఆ కోళ్ళకైతే వేస్తాను. ఇప్పుడు కోళ్ళు ఏది లేదు కదా అందుకని. కానీ ఈరోజు ఇది ఎట్లయినా ట్రై చేస్తాము అని నూకల్లో ఉప్మా తో ఉప్మా అంట కుష్కా అనేది. ఇక్కడైతే చట్నీకి, ఎర్ర చట్నీకి అయితే రెడీ చేసి పెట్టాను దోశకి. సో ఇది ఈరోజు ఈ ఇది ఎలా ఉంటుందో ఉప్మా అనేది మీకు తర్వాత చూపిస్తా. ఈరోజు మా టిఫిన్ అయితే ఇది కుష్కా, దోశ, ఎర్ర చట్నీ. ఇది అయిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను. టైం చూడండి ఇప్పుడు పది అవుతా ఉంది. ఎంత ముందుగా అనుకున్నా కానీ పాపను నిద్ర పెట్టేసరికి ఈ టైం అవుతుంది. చూద్దాం ఇంకెంతసేపు అవుతుందో. ఇది మెయిన్ ఈ కుష్కాకి ఏమంటే మన ముస్లిం స్టైల్ టేస్ట్ రావాలి అంటే మెయిన్ పెరుగండి. ఈ పెరుగు యాడ్ చేసిన తర్వాతనే ఆ పుల్ల పుల్లగా ఆ టేస్ట్ అనేది వస్తుంది. అంటే నువ్వు ఏమేమి వేసినావో ఇంగ్రీడియంట్స్ అంతా చూపించకుండా డైరెక్ట్ పెరుగు చూపిస్తావు అనుకోవచ్చు. అంటే ఈరోజు కొత్తగా ట్రై చేస్తాను కదా నూకలతో, ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళా తిట్టుకుంటారు కదా మీరు, అందుకే నేను ఏమి చూపించలేదు. ఇది ఇది కానీ పక్కా సక్సెస్ అయితే మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను ఏమేమి వేస్తాను ఏమనేది.
చెప్తున్నా, మామూలుగా కుష్కా చేసుకునే వాళ్ళకి మన ముస్లిం మన హిందూస్కి అయితే ముస్లిం స్టైల్లో ఎందుకు రాదు ఎందుకు రాదు అని కొంతమందికి క్వశ్చన్ ఉంటుంది కదా. నేను అదే చాలా వరకు అడిగితే ఇట్లా పెరుగు యాడ్ చేస్తారు, సో అందుకే ఆ పుల్ల పుల్లగా ఆ టేస్ట్ వస్తుంది అని చెప్పారనమాట. అప్పటి నుంచి నేను పెరుగు యాడ్ చేస్తాను, పర్లేదు, అప్పటి నుంచి టేస్ట్ వాళ్ళంతా కాకపోయినా దాంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ పెరుగు యాడ్ చేశాను. ఇప్పుడు దీనికి వాటర్ యాడ్ చేసి ఆ రైస్ అయితే ఆ నూకలు అయితే దీంట్లో వేసి విజిల్కి పెట్టేస్తే మళ్ళీ ఎలా ఉంటుంది అనేది మీకు మళ్ళీ చూపిస్తాను. అలాగే బయట వెదర్ ఎలా ఉందో చూపిస్తాను రండి ఒకసారి. ఏం కిచెన్లో ఉండకుండా ఇక్కడ వచ్చి ఉన్నాను అనుకుంటా ఉన్నారా? వెదర్ అయితే చాలా పైన చూపేస్తారు, వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, వర్షం పడేటట్టుంది. సో అందుకనే ఒకసారి అది కుక్కర్కి అయితే విజిల్ పెట్టేసి వచ్చాను. అది విజిల్ పిలిచేలోపు మనము ఒక రౌండ్ వేసి వద్దామనేసి. మీకు కూడా కిచెన్ ఇల్లు అదే ఉంటే బోర్ కొడుతుంది కదా, సో ఇలా మీకు చూపిద్దామనేసి వచ్చాను. అవును, మొన్న అది చూపించడం మర్చిపోయాను కదా మీకు. అక్కడ చూడండి, అక్కడ పెద్ద పువ్వు వచ్చింది కదా, అది నేంద్ర పొలం అనేసి కేరళ అంటిపండు ఉంటుంది కదా, రాండి దగ్గరికి పోదాం చూద్దాం. ఇక్కడైతే చూడండి నేంద్ర పొలం అంటారు దీన్ని. అంటే మన మామూలు అరటి పళ్ళు ఉంటాయి కదా, ఈ యాలక్కి పువ్వాల పచ్చివాల అనేసి కొన్ని చాలా రకాలు ఉంటాయి కదా, కానీ ఇది కేరళ స్టైల్ అనమాట. చాలా ఇంత ఇంత పెద్దగా ఉంటుంది ఆ అరటిపండు. అది ఆ అరటిపండు వాళ్ళు ఎక్కువ శాతం దాంట్లోనే చిప్స్, స్వీట్స్, ఈ పుట్టు ఇవన్నీ చేసుకుంటా ఉంటారు కదా, ఆ రకం చెట్టు అనమాట ఇది. ఆ ఆ కాయలు అయితే కాస్తా ఉంది ఇప్పుడు. ఆ కాయలు కాసేది కూడా మీకు కాసిన తర్వాత పెద్దదైన తర్వాత అది చూపిస్తా. దాన్ని ఆ పువ్వు మీద ఉండే రేకులు అంతా ఉదిరిపోయింది చూడండి, దాని రేకులే ఇవి. బా ఇవే ఎంత స్ట్రాంగ్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, అవంతా ఉదిరిపోయింది. ఇక్కడైతే చూడండి, నా నేను నిన్న చూపించింది అయితే మీకు అదే కేరళ కేరళ వాళ్ళది అరటిపండు అనమాట. అది కేరళలో ఎక్కువ దొరుకుతుంది అది. ఇక్కడైతే నిన్న నీకు మీకు చూపించింది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇదంతా దున్నేసినారు కదా, అది ఫ్రంట్ సైడ్. ఇదైతే బ్యాక్ సైడ్, మా ఇంటికి బ్యాక్ సైడ్ ఇది. ఇక్కడైతే చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఇది టాయిలెట్ అనమాట. ముందు మా మా ఆయన వాళ్ళంతా చిన్నప్పుడు ఈ టాయిలెట్ అనమాట యూస్ చేస్తూ ఉండింది. ఇక్కడంతా ఇది ఆవులు గొర్రెలు ఇవన్నీ ఉంటా ఉన్నాయి ఇక్కడంతా. ఇదంతా ఒక షెడ్ లాగా ఉండింది. ఇక్కడికి డైరెక్ట్ కిచెన్కి లింక్ ఉండింది అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి డైరెక్ట్ కిచెన్కి వెళ్ళిపోవచ్చు అట్లా ఉండింది. నే మా ఆయన మా పెళ్ళైన తర్వాత మా ఆయన అంతా కాస్త ఆల్ట్రేషన్ చేశాడనమాట. పాతిల్లోనే ఆల్ట్రేషన్ చేసి దాని తర్వాత మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడైతే అటాచ్డ్ బాత్రూము, ఇంట్లోనే బాత్రూమ్ పెట్టించారు. ఓకే, అదైతే అలా ఉంది. ఇప్పుడు అది చూసారు కదా, ఇది మొన్న చూపించాను కదా, ఇదైతే నాకు తెలిసి యాలక్కి అనుకుంటా. ఇది పెద్దదయింది, పెద్దవైతా ఉంది, చిన్నగా ఉండింది పెద్దదైతా ఉంది. దాని మీద తేనెగా ఇది
ఉమ్.
ఎక్కడో తేనె పెట్టినట్టుంది, ఏమో కొరుకుతుందేమో. ఇది ఇదన్నమాట. ఈ తులసి చెట్టు చూడండి, తానంతగా ఇంటి చుట్టూ ఎక్కడ చూసినా ఉంటుంది. మొన్న చెట్లు నరికే వాళ్ళందరూ ఆమె కటింగ్ మిషన్లో కట్ చేసేసినారు. అది అక్కడ ఒకటి ఉంది కదా ఆ బాత్రూమ్ పక్కన, అక్కడ ఒక తులసి చెట్టు, ఇక్కడ ఒక తులసి చెట్టు. ఇక్కడ కూడా పాములు ఉంటానింది. ఈ ట్యాంక్ లోపల కూడా రెండు మూడు పాములు ఉండింది. అది అవును, మొన్న ఇక్కడ ధనియాలు చల్లామని చెప్పాను కదా, ధనియాలు ఆ ధనియాలు చల్లినాము. ఇప్పుడు ఇప్పుడే మొలకలు వస్తుంది చూడండి, ఇప్పుడిప్పుడే మొలుస్తుంది. ఇక్కడ కనిపిస్తుందా? ఇదే కొత్తిమీర మొలుస్తా ఉందన్నమాట ఇప్పుడిప్పుడే. ఇంకా నాకు తెలిసి ఇంకో ఫోర్ ఫైవ్ డేస్లో వచ్చేయచ్చు, బాగా పెద్ద పెద్దగా. ఇప్పుడైతే లోపల అది కుక్కర్లో పెట్టేసి వచ్చాను. అదే నేను ఇప్పుడు చూపించింది అయితే బ్యాక్ సైడ్, మా ఇంటికి బ్యాక్ సైడ్. ఇది కూడా మొత్తం క్లీన్ చేసేసి దున్నేశారు. ఇది ఫ్రంట్ సైడ్, ఇంటికి ఫ్రంట్ సైడ్ ఇది. వీళ్ళైతే క్లీన్ చేసి ఇచ్చేసారు, కానీ పంట పెట్టేది మాకుండేది ఇంకా పండుగ. అక్కడ మా వాళ్ళు మా హీరోలు అయితే నిద్రపోతా ఉన్నారు బాగా హాయిగా. పాపం డిస్టర్బ్ చేసేది ఎందుకు, నిద్రపోను. ఇవైతే పెద్దదైతానే, మొన్న చూపించాను కదా వీడియోలో, ఇంకొంచెం కొంచెం పెద్ద అవుతా ఉంది సపోటా పళ్ళు అయితే కాస్త పెద్ద అవుతా ఉంది. ఇదిగో మొన్న అయితే సరిగ్గా కనపడలేదు, ఇక్కడ కనిపిస్తాను చూడండి పువ్వు. అదో సపోటా స్టార్ట్ అయిపోయింది, అదో అక్కడొకటి స్టార్ట్ అయిపోయిందండి. అబ్బా ఛీ, ఎన్ని చీమలు అంటుకునిందో ఇప్పుడు నాకు.
ఇప్పుడు చూడండి ఈ కొరికిన దగ్గర, ఇది మామూలు చీమలు కాదు, డేంజర్ చీమలు అనమాట. కొరికిన దగ్గర అట్లే ఇదవుతుంది. ఇంకొకటి అక్కడ ఫ్రంట్లో ఒక ఫ్లవర్ ఉంది, అది చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్స్, దీన్ని ఏమంటారు, ఏం పూలు అంటారు?
టార్చ్ పూల్.
టార్చ్, టార్చ్ పలుపుల్లాగా బాగా ఇట్లుంటాయని దీని పేరు టార్చ్ పూల, టార్చ్ పూలు అనమాట. ఇక్కడ చూడండి మా ఇంటి దగ్గర అంతా ఉంది. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. వాళ్ళ ఇంటి దగ్గర అయితే లెక్కే లేదు. వీళ్ళ ఇంటి దగ్గర పెద్ద పనస పండు అంటారు కదా, జాక్ ఫ్రూట్, ఆ చెట్టు అన్నమాట అది జాక్ ఫ్రూట్ చెట్టు. ఇక్కడ ఇక్కడ ఒక మా ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా బస్సులు, ఈరోజు థర్స్డే, ఈరోజు ఈరోజు కూడా బస్సులు వచ్చింది బయట, బస్సులు వెహికల్స్ అన్నీ వచ్చినాయి. వర్షం పడేటట్టు ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎండ వస్తూ ఉంది, లైట్గా ఎండ వచ్చేది స్టార్ట్ అయింది. అవును ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఇక్కడ ఏమైనా కుడుతుందా? కుక్కర్ అయితే పిలుస్తా ఉంది. ఇప్పుడు ఆవులకు అలాగే కుడితి పెట్టేసి మళ్ళీ వస్తా. దాంట్లో ఇప్పుడైతే ఆవుకు పెడదాం. ఆవు ఏడుంది? ఆ పక్క ఉంది. దా దా,
ఈ సొందలే ఇంటికి పిలుస్తాను, ఆ పక్క పోయి పిల్లి
ఏం అని పిలిస్తే వస్తుంది?
బా దా దా దాను.
దా రా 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 దా దా దా
అదేం కుక్కనా?
దా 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 దా
ఏడు పెట్టు, ఆడి ఇంట్లోపలికి ఇంటికి తొడకపోతున్నావు.
దా. అమ్మ ఆడు చూసారా చూసారా ఎన్ని వస్తుందో?
దానికి చెప్పింది నిన్ను మెల్లగా పిల్లి అంటే ఇప్పుడు అవుట్లకే ఇంటికి ఇస్తావు.
అయ్యో ఒకే పొరుగు అనమాట అవి.
ఏమో ఇచ్చుకో, దాన్ని గుద్దేసి తిని తాగుతుంది ఇప్పుడు చూడి.
అయ్యో మా వాళ్ళు వేసుకున్నారనమాట ఆవును చూసి, ఆవును చూసి మా వాళ్ళు వేసారు. అది చూడండి ఒక్క బకెట్ పెట్టింది ఎన్ని వచ్చినాయో.
దానికి మెల్లిగా పిల్లి అంటే
అయ్యో దాన్ని అది కుమ్ముతా ఉంది. ఇంతంతా బయటంతా తిప్పుకొని వచ్చే లోపల ఇక్కడ అయిపోయింది అనమాట. నేను ఇంకా గంజిలాగా అయిపోతుంది అని అనుకున్నాను, కానీ ఈ నూకలతో చేసేది పర్వాలేదు, బాగానే అయితే వచ్చింది, తినొచ్చు పర్లేదు.
బాగుందమ్మా.
అదే ఇదిలాగా కిచిడి లాగా వచ్చిందనమాట.
బిసిబేళ బాతుకు సూపర్గా ఉంటుందమ్మా.
అదే అట్లాంటి దానికి కిచిడి లాగా ఇట్లాంటి దానికి చేసుకునే దానికి ఇవైతే యూస్ చేయొచ్చు.
ఒకనాడు బిసిబేళ బాత్ చేయాల నూకలు.
బిసిబిల్ల బాతు, వాంగి బాతు ఇదంతా కర్ణాటక స్పెషల్ కదా, ఇవన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఫర్దర్ వీడియోస్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మీకు ఎంకరేజ్ చేయండి నా వీడియోస్ని అయితే. Okay, bye.